Hi friends, welcome to three minute series. గడియారంలో నిమిషాల ముళ్ళు ఎలా కదులుతుందో సంవత్సరంలో నెలలు అంతే వేగంగా కదులుతున్నాయి. ఇంకొక నెల ఆగితే రెండు వేల ఇరవై ఐదు కూడా వచ్చేస్తుంది. టాపిక్లోకి వెళ్దాం పదండి. Elon Musk Neuralink project start చేసి చాలా కాలం అవుతుంది. ఫస్ట్ హ్యూమన్ ట్రయల్స్ కూడా పూర్తి చేసింది. క్లినికల్ స్టేజ్లో కూడా సక్సెస్ అయ్యింది. చివరిగా కొన్ని ట్రయల్స్ మాత్రమే ఉన్నాయి. neuralink ప్రాజెక్ట్ ద్వారా మనుషులకు ఏమి లాభం అనే ఆలోచన మీకు వచ్చిందా? అయితే ఇప్పుడే తెలుసుకుందాం. ఈ neuralink ప్రాజెక్ట్ అనేది చాలా టీనీ న్యూరో చిప్స్ని తయారు చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన మొబైల్లో మెమరీ కార్డ్ లాగా మన మెదడుకు అవుటర్ మోస్ట్ లేయర్ అయిన సెరిబ్రల్ కార్టెక్స్ దగ్గర ఈ చిప్ని సెట్ చేస్తారు. ఈ సెరిబ్రల్ కార్టెక్స్ మనిషికి బాడీలో ఎలా ఉపయోగపడుతుందో తెలుసా? ఇంద్రియాలను అవగాహన చేసుకున్నట్టుకు ఉపయోగపడుతుంది. చూపు, వాసన, వినికిడి, స్పర్శ, రుచి ఇలా. బ్రెయిన్లో ఒక చిన్న హోల్ చేసి స్పెషలైజ్డ్ రోబోట్ ద్వారా ఈ చిప్ని పెడతారు. ఒక చిన్న ఆపరేషన్ లాగా. ఈ చిప్ మన బ్రెయిన్లో ఎలాంటి డ్యామేజ్ చేయకుండా ఉంటుంది. ఈ చిప్లో థ్రెడ్స్ హ్యూమన్ హెయిర్స్ కన్నా చాలా చిన్నగా ఉంటాయి. ఈ థ్రెడ్స్లో ఎలక్ట్రోడ్స్ ఉంటాయి. మన బ్రెయిన్లో న్యూరాన్స్ క్రియేట్ చేసిన ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని డిటెక్ట్ చేస్తుంది. దీనివల్ల మన బ్రెయిన్ ఎలక్ట్రోస్టాటిక్ ఇంపల్స్తో కమ్యూనికేట్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మన ఆలోచనలతోనే మన మొబైల్, కంప్యూటర్ని కమ్యూనికేట్ చేయవచ్చు. అద్భుతమైన విషయం ఏంటంటే పుట్టుకతో గుడ్డివారు కూడా ప్రపంచాన్ని చూడగలరు అంటున్నారు. కంటిలోని ఆప్టిక్ నర్వ్ ఫంక్షన్ చేయక కళ్ళు కనిపించని వారికి neuralink విజువల్ డేటాను డైరెక్ట్గా బ్రెయిన్కు పంపిస్తుంది. దీనివల్ల చూపు జనరేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇవి పూర్తిగా అందుబాటులో లేవు. ఇంకా ఎక్స్పెరిమెంటల్ ట్రయల్స్ జరుగుతూనే ఉన్నాయి. చెవుడు ఉన్నవారు కూడా బ్రెయిన్ సిగ్నల్స్తో వినికిడిని జనరేట్ చేయవచ్చు అంటున్నారు. ఈ ఎక్స్పెరిమెంట్ దివ్యాంగులకు చాలానే ఉపయోగపడుతుంది. మన బాడీలో ఏదైనా బాడీ పార్ట్ వర్క్ చేయకపోతే న్యూరోచిప్ ద్వారా బ్రెయిన్ సిగ్నల్స్ను ఉపయోగించి మామూలు స్థితికి తీసుకురావచ్చు. ఆలోచనల ద్వారా మన పక్కవారితో నేరుగా మాట్లాడవచ్చు. ఈ neuralink ద్వారా మెరుగైన మెడికల్ టెక్నాలజీ కూడా మనం సొంతం చేసుకుంటాం. ఈ neuralink ప్రాజెక్ట్ మానవాళికి నిజంగా ఉపయోగపడుతుంది మీరు అనుకుంటున్నారా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.